తెల్లవారుజామున 5:16 టైము. తూర్పున సంధ్యారాగం. కాసేపట్లో సూర్యుడు ఉదయించబోతున్నాడు. తూర్పు దిక్కంతా రంగురంగులుగా ఎవరో చిత్రకారుడు చిత్రాన్ని గీసినట్టు ఎంతో అందంగా రంగురంగులుగా ఉంది. పైన నల్ల మబ్బులు పింజలు పింజలల్లే అందంగా ఉన్నాయి. దూరంగా నెమలి కూస్తోంది. పక్షుల కిలకిలారావాలు. నెమలి చూసారా ఎలా కూస్తోందో? అన్నీ శుభోదయం పలుకుతున్నాయి ప్రకృతికి. చక్కటి ప్రకృతి నిద్రలేస్తోంది ఇప్పుడే. భానోదయ కిరణాలు పైకి లేస్తూ దూరంగా కోకిల కిలకిలారావం. అద్భుతంగా ఉంది కదండి. ఎంత పుణ్యం చేసుకుంటేనే కదా ఇంత అందమైన ప్రకృతిని మనం కళ్ళల్లో నింపుకుని చూడటం అనేది. ఎంతమంది చూస్తున్నారండి సూర్యోదయాల్ని? సూర్యకిరణాలు పైకి విరజిమ్ముతున్నాయి. దూరంగా నల్లమల అడవిలో శివాలయంలో కొండ మీద లైటింగ్ కనిపిస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.